నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
కెరియర్ ని బూస్ట్ చేయాలి, లేకపోతే కెరియర్ లో మంచి పొజిషన్స్ కి వెళ్ళాలి అని ఎవరికి ఉండదు, ఎవరికైనా అనిపిస్తుంది కదా. ఇప్పుడు వరల్డ్ వైడ్ గా రెసెషన్ రాబోతోంది అనే మాట వింటూ ఆల్రెడీ వచ్చేసింది వరల్డ్ లో, కాకపోతే ఇండియాని ఇంకా టచ్ చేయలేదు. It didn't hit, touch wood. అది మన జోలికి రాకుండా ఉండాలనే కోరుకుంటున్నాను. అసలు అన్సర్టినిటీ ఉంది, అసలు జాబ్ విషయంలో ఉంటుందా ఊడుతుందా తెలియనటువంటి పరిస్థితి. సరే, ఎంతో కొంత ఉన్నదే బెటరు, గుడ్డి కన్నా మెల్ల బెటర్ అన్న చందాన అసలు లేకుండా ఉన్నదానికంటే ఏదో ఒక ఉద్యోగం అని అనుకునే వాళ్ళు ఉంటే, అసలు దీంట్లో ఎలాంటి ఎదుగు బొదుగు లేదు, ఇలాగే ఉన్నాం మేము అనుకునే వాళ్ళు ఉంటారు. బూస్ట్ చేయడానికి ఇంకొక మార్గం ఏదైనా ఉందా కెరియర్ ని?
మనకి గ్రాబవై నెంబర్స్ చాలా బాగా యూజ్ అవుతాయి పద్మిని. ఏదైనా కూడా నెంబర్ వల్ల మనకి ఆ పని అవుతుంది అనమాట. మరి నెంబర్ రాసుకుంటేనే అవుతుందా అని అంటే, జీవితంలో అంకెలతో సంఖ్యలతో మన జీవితం అంతా ముడిపడి ఉంది అనేది ఎప్పుడు నేను చెప్తుంటాను. అయితే ఆ నెంబర్ రాస్తే ఏంటి అని అంటే ఆ ఫ్రీక్వెన్సీ మనకి అందుతుంది అనమాట. అంటే ఎక్కడైనా వెలుగు అనేది లేదా అని అంటే మొత్తం వెలుగు అనేది ఉంటుంది, ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. సూర్యుడు ఎప్పుడూ ఉంటాడు. మనం తిరగడం బట్టి అది అస్తమించడం ఉదయించడం అని మనం అనుకుంటున్నాం. కానీ ఈ నెంబర్స్ ఏంటి అని అంటే ఎక్కడైతే వెలుగు ప్రసరింపబడుతుందో మనం ఆ జోన్లోకి మనం మూవ్ అవుతాం. ఓకే, అంటే కెరీర్ డెవలప్మెంట్ నెంబర్ రాసుకున్నాం అనుకో, దానికి తగ్గ అవకాశాలు అనేది మనకు వస్తూ ఉంటాయి. దాని ప్రకారంగా మన కెరీర్ డెవలప్ అవుతూ ఉంటుంది అనమాట. గ్రాబవై నెంబర్స్ ఏంటంటే ఆ ఫ్రీక్వెన్సీకి మన సబ్ కాన్షియస్ మైండ్ని చక్కగా ట్యూన్ చేస్తాయి.
ఓకే.
అప్పుడు మనకు అనుకుంటాం, చాలా రోజుల నుంచి వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, మేమే పట్టించుకోలేదు, మొన్న ఎందుకనా ఇక వాళ్ళు ఎప్పుడు వాళ్ళు ఫోన్ చేస్తుంటే అప్పుడు అనిపించింది, అప్పుడు అర్థమైంది నాకు, వెంటనే నేను వాళ్ళు చెప్పింది చేశాను, నాకు పని అయింది, సంవత్సరం క్రితమే అవ్వాల్సింది ఈ పని, మాకే అర్థం కాలేదు అని చెప్పి మనం మాట్లాడుకుంటూ ఉంటాం. ఇది ఎక్కువ సంబంధాల విషయంలో అవుతుంది చూడు.
అనుకోకుండా కుదిరింది అంటే సంవత్సరం క్రితమే మాట్లాడారండి వీళ్ళు. మేము పిల్ల ఇంకా ఒక సంవత్సరం పోయిన తర్వాత చూద్దాంలే అని అనుకున్నాం, మళ్ళీ అదే సంబంధం వచ్చిందండి అని మనం చెప్తూ ఉంటాం.
అంటూ ఉంటారు. అవును,
కాబట్టి ఏంటంటే మనం మన ఎప్పుడైతే ఈ నెంబర్ రాసుకుంటే మన సబ్ కాన్షియస్ మైండ్ ఆ ఫ్రీక్వెన్సీకి కరెక్ట్గా అటాచ్ అయ్యి మనకి పని అవ్వడానికి అవకాశం ఉంటుంది అనమాట. సో ఆ నెంబర్స్ డిజైన్ చేసిన వాళ్ళది మనం గొప్పతనం అనుకోవాలి. సో ఆ నెంబర్ మనం ఎలా రాసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఆ నెంబర్ ఏంటి, మనం ఎలా రాసుకోవాలి.
నంబర్ రాసి చూపిస్తా. రైట్, రాసి ఎట్లా దానికి ఒక విధి విధానం ఏదైనా ఉంటుందా?
అవును ఉంటుంది.
రైట్
నేను చెప్తాను, కొంచెం పెద్ద పేపర్ మీద నేను రాస్తున్నాను, మీరు కొంచెం చిన్న పేపర్స్, మనం అతికించే పేపర్స్ సైజ్ ఉంటాయి చూసావా, స్క్వేర్వి, ఆ సైజులో రాసుకుంటే సరిపోతుంది.
రైట్, నంబర్ ఎలా రాసుకోవాలి, ఏం చేయాలి అనేది ఇప్పుడు ఒకసారి క్లోజ్ లో చూద్దాం మనం. అక్క చెప్పండి అక్క, నంబర్స్ ఏంటిది నంబర్?
ఇది ఏ నెంబర్ అనేది మీకు గుర్తుండడానికి అని చెప్పి నేను ఇక్కడ గ్రాబోవై నెంబర్ అని రాస్తున్నాను. ఓకే, ఈ గ్రాబోవై నెంబర్ని మనం ఎలా రాసుకోవాలి, నేను ఎక్కడెక్కడ స్పేస్ ఇచ్చానో అక్కడక్కడ కంపల్సరీగా మీరు కూడా స్పేస్ ఇవ్వండి. ఓకే,
2 1
2 1 4 6 1 స్పేస్ ఇచ్చి కొంచెము 8 3 1 9, మళ్ళీ స్పేస్ ఇచ్చి 9 1 7.
9 1.
ఓకే, 2 1 4 6 1, కొంచెం స్పేస్ ఇవ్వండి. 8 3 1 9 ఇచ్చిన తర్వాత కొంచెం స్పేస్ ఇవ్వండి, 9 1 7. అయితే ఇది రాసిన తర్వాత మీరు ఏం చేస్తారు అంటే మీకు ఇష్టమైన భగవంతుడి నామాన్ని రాసుకోండి. ఓకే, ఇప్పుడు నాకు అన్ని విధాలా ఏం చేసినా శ్రీపాదుల వారే అమ్మవారు, అమ్మవారిని శ్రీపాదుల వారిని తలుచుకుంటే అందరినీ తలుచుకున్నట్టే. కాబట్టి శ్రీపాదరాజం శరణం ప్రపద్య అని రాస్తాను నేను. ఓకే,
ఎంత మంచి రైటింగో మీది,
<laughs> thank you Padmini.
అందంగా రాస్తారు. ఈ కాలిగ్రఫీ గురించి మాట్లాడుకుందాం అనుకున్నాం అక్క.
చేస్తాను, తప్పకుండా చేద్దాం. ఓకే,
ఇటు తిప్పండి అక్క ఒకసారి. రైట్, సో గ్రాబోవాయ్ నంబర్ ఇది to boost your career. Beautiful. దీన్ని ఇలా రాసిన తర్వాత ఏం చేయాలక్క?
ఏం చేయాలి, చిన్న పేపర్ మీద రాసుకోండి. ఇట్లా రాసుకున్న తర్వాత దీన్ని మీ లెఫ్ట్ సైడ్కి మడత పెట్టండి. ఓకే, మీరు ఒకవేళ ఎడం చేత్తో రాసే వాళ్ళు అయితే కనుక మీరు కుడివైపుకి మడత పెట్టుకోవచ్చు అనమాట. ఫర్ సపోజ్ if నేను ఎడం చేత్తో రాస్తున్నాను అనుకో, ఇలా, ఎందుకంటే మీ రిసీవింగ్ పవర్ అంతా కుడివైపు ఉంటుంది కాబట్టి. అప్పుడు ఇప్పుడు ఏంటి, నేను రైట్ హ్యాండ్తో రాశాను కాబట్టి నాకు ఎడం వైపే రిసీవింగ్ పవర్ ఉంటుంది. సో మనం ఎడం వైపున దీన్ని ఇట్లా మడత పెట్టేసుకుంటున్నాం. ఓకే, మడత పెట్టుకున్న తర్వాత దీన్ని మనము మన వైపు కావాలి, మనకి కావాల్సింది కాబట్టి మనం ఇలా మడతేస్తున్నాం. ఓకేనా? మళ్ళీ 2 ఫోల్డ్స్ అయ్యాయి ఇప్పటికి, అవునా? మళ్ళీ ఇది థర్డ్ ఫోల్డ్ అన్నమాట. మళ్ళీ లెఫ్ట్ సైడ్కి ఇట్లా 3 ఫోల్డ్స్ అయిపోయిన తర్వాత తప్పకుండా మనం దీన్ని తీసుకొని వెళ్ళి మన పర్స్లో పెట్టుకోవడం, మన మనీ బ్యాగ్లో, హ్యాండ్ బ్యాగ్లో కానివ్వండి, మనీ పర్స్లో కానివ్వండి పెట్టుకోండి. తప్పకుండా మీకు కెరీర్ వృద్ధి పొందుతుంది అనమాట. అట్లా కెరీర్లో మీకు మంచి రాగానే చేసిన వెంటనే ఒక వస్తుంది కదా ఎప్పటికైనా, వచ్చినప్పుడు తప్పకుండా కమెంట్ రూపంలో చెప్పండి.
షూర్. ఏ రోజు రాయమంటారు అక్క ఇది?
మనకి కెరీర్ డెవలప్ అవ్వాలి అని అంటే థర్స్డేస్ కానీ ఫ్రైడే కానీ చాలా ఇంపార్టెంట్. పద్మిని,
ఏ కలర్ పెన్తో చెప్పండి?
బ్లూ కలర్ పెన్తో మీరు రాసుకోవాలనుకుంటే వెడ్నెస్డే కూడా రాసుకోవచ్చు. ఒకవేళ మీరు మంగళవారం పుట్టి ఉంటే వెడ్నెస్డే రాయకండి. సరే ఎప్పుడు పుట్టామో కూడా తెలియదు మాకు అనుకున్నప్పుడు గురువారమే బెటర్.
అందరికీ సూట్ అవుతుంది కూడా.
గురువు శుక్రవారాలు.
ఇప్పుడు మీరు మరి బ్లాక్ తో రాశారు కదా, బ్లాక్ తో రాయద్దా అని అడుగుతారు.
బ్లాక్ అంటే కంటికి మీకు ఈజీగా కనిపించాలి అన్న ఉద్దేశంతో వైట్ మీద బ్లాక్ అయితే బాగా కనిపిస్తుంది, ఈ కెమెరా టెక్నిక్స్ వాటికి అది యూజ్ అవుతుందని నేను రాయడం జరిగింది.
బాగుంటుందని
బ్లాక్తో మాత్రం వద్దు, మనం ఏం చేయాలి అన్నా బ్లూతోనే బెస్ట్.
బ్లూతో రాసేసి పర్స్ లో పెట్టేసుకోవాలి.
పర్స్లో పెట్టుకోండి.
కెరియర్ లో ఒక ఇంప్రూవ్మెంట్ వచ్చిన తర్వాత ఆ పేపర్ని ఏం చేయాలి? లేకపోతే అసలు పేపర్ ఒకవేళ చిరిగింది అప్పుడు ఆ పేపర్ని ఏం చేయాలి?
అప్పుడు వాటర్లో వేసేసి మెత్తగా అయిపోతుంది కదా పేపర్, అప్పుడు పడేసేయండి. లేదు మీ ఇంట్లో ఏమన్నా ఇట్లా చెట్లు అవి పెట్టుకునే ఉంది, మాకు ముందు మామూలుగా చెట్లు అవి ఉన్నాయండి, మాకు ప్లేస్ ఉంది, ఇండిపెండెంట్ హౌస్ అంటే కనుక అక్కడ తవ్వి కూడా పెట్టచ్చు అనమాట.
భూమిలో.
మీ ఇష్టం, నీళ్ళల్లో వేసైనా పంపించవచ్చు, లేదు తవ్వైనా పెట్టచ్చు, ఏం పర్వాలేదు.
రైట్ రైట్, బ్యూటిఫుల్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఈ కెరియర్ డెవలప్ అవ్వట్లేదు అవ్వట్లేదు అని బాధపడే వాళ్ళ కోసం ఇది డెఫినెట్ గా చాలా ఉపయోగపడుతుంది.
ఓకే, అది.
చెప్పండి.
అయితే నాకు ఒక డౌట్ వచ్చింది. మా అబ్బాయి అంతగా నమ్మడండి, మా వారికి అసలు నమ్మకం లేదు, ఇది చేస్తే అయిపోతుందా, ఇది చేస్తే అయిపోతుందా, నెంబర్ రాసుకుంటే అయిపోతుందా అని అడిగే వాళ్ళు ఉంటారు.
గ్రేట్ క్వాలిటీస్.
మరి వాళ్ళ కోసం ఏం చేయాలో కూడా చెప్తాను. ఇప్పుడు ఒకవేళ అలా మీరు చెప్తే గానీ చెప్పినా కూడా వినని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక వాళ్ళకి ఇంప్రూవ్ అవ్వాలి. ఫర్ సపోజ్ నేను వినట్లేదు మా ఇంట్లో, నా కెరీర్ డెవలప్ అవ్వాలి అనుకుంటే ఏం చేయాలి అంటే ఇక్కడ మీ పేరు ఇలా రాయండి.
ఎవరైతే వినట్లేదో వాళ్ళ పేరు.
ఎవరికైతే కెరీర్ డెవలప్ అవ్వాలో వాళ్ళ పేరు ఇలా రాసేసి అదే మరి వాళ్ళకి సంబంధించిన బుక్స్లో కానివ్వండి, వాళ్ళకి సంబంధించిన బ్యాగ్లో కానివ్వండి పెట్టండి. లేదు అంటే గనక మీకంటే మంచి కోరుకునే వాళ్ళు ఎవరు ఉంటారు, అవునా కాదా? ఇప్పుడు ఇంత పేరు రాశారు, వాళ్ళ కెరీర్ డెవలప్ అవ్వాలి అని అంటే వాళ్ళకంటే మంచి కోరుకునే వాళ్ళు ఎవరు ఉంటారు ఇంకా వాళ్ళ.
అవును, ఇయర్స్ లో ఆ బూస్ట్ ఏదైతే ఉందో అది రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలక్క. నమస్తే.
నమస్తే.